దొరికే వరకు దొర, దొరికిన తర్వాత దొంగ, ఆ సామెత ఈ గుడికి ఏమన్నా అప్లై అవుతుందో లేదో నాకైతే తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక విశేషం ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో చూడాల్సిందే. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి హారతులు అయితే ముందు ఇచ్చేద్దాం. ఇక్కడ చూస్తున్నారా, మూడవ హారతి, నాలుగవ హారతి అని కనిపిస్తుంది కదా. ఇలా 4 హారతులు ఈ గుడిలో ఇస్తాం. అందులో 2 హారతులు ప్రత్యేకమైనవి. వీటి గురించి తెలుసుకునే ముందు అసలు ఈ ఆలయం ఎక్కడుందో చూద్దాము. తిరుపతి జిల్లాకి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న యోగి మల్లవరం అనే గ్రామంలో అతి పురాతనమైన పరాశరేశ్వర స్వామి ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఛాయా ధ్వజస్తంభ శాలిగ్రామ వెంకటేశ్వర ఆలయం ఇది. మనకి పేరులోనే ఛాయా ధ్వజస్తంభ అని ఉంది కదా, అంటే ఇక్కడ ధ్వజస్తంభం లేదు, కానీ లేని ధ్వజస్తంభం నీడ ఆలయంలో కనిపిస్తుంది. అది కూడా గర్భాలయానికి వెనుక. మనకు ఏదైనా ఒక నీడ కనపడాలి అని అంటే దానికి సంబంధించిన వస్తువు, దానితో పాటు వెలుగు ఉండాలి. ఇక్కడ వెలుగు ఎలాగూ ఉందనుకోండి, మరి దానికి సంబంధించిన వస్తువు ఉండాలి కదా. అది ఉన్నప్పుడే దాని నీడ పడే ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ మనం చూస్తున్నాంగా గర్భాలయం, దాని వెనుక నీడ, ఆ మధ్యలో ఎలాంటి స్తంభాలు కానీ ఏమీ లేవు. మనం వెళ్ళినప్పుడు మన నీడ కూడా అక్కడ పడుతుంది. కానీ మన పక్కన ఎలాంటి ధ్వజస్తంభం లేకపోయినా ఈ ఆలయం నీడే ఆ ధ్వజస్తంభంలా పడుతుందా, లేదంటే ఇంకో మరెక్కడి నుంచైనా పడుతుందా అన్నది మనకు తెలియట్లేదు. సో మీకు ఇలాంటి దాని గురించి ఏమైనా తెలుసా? ఇది నిజంగా దేవుడి మహిమ అనుకుంటున్నారా, లేదంటే ఏదైనా సైన్స్ టెక్నిక్ అనుకుంటున్నారా? ఏదైనా కామెంట్ చేసేయండి. అసలు ఈ నీడ గురించి ఈ గుడిని కట్టించిన దినేష్ స్వామి అనే ఆయన మనకేం చెప్పాడో మీకు ఒకసారి చెప్తాను. ఇక్కడ మీరు చూస్తే సగం నుంచి పైన వేరేది అతికిచ్చినట్లుంది, ఆ కింద మరొకటి అంటే మామూలు గోడలాగా ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఏదో గొళ్ళెం లాంటివి పెట్టారు కదా. ఎందుకు అని అంటే ఇక్కడి వరకు తలుపు ఉండిందంట. ఆ గుర్తులు మనకి ఇంకా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఒకరోజు ఏం జరిగిందంటే, అప్పటి వరకు చాలామంది ఏంటి మీ గుడికి ధ్వజస్తంభం లేదు అని అడుగుతూ ఉంటే వీళ్ళు పెట్టాలి పెట్టాలి అనుకుంటూ ఉన్నారంట. కానీ రెగ్యులర్గా పువ్వులు ఇచ్చే ఆయన ఒక ఆయన, అరే మీకు ఆ నీడ ఉంది కదా అండి, ధ్వజస్తంభం లేకపోయినా ఆ నీడ మీకుందే అని అన్నారంట. అప్పుడు గర్భగుడి వెనుక ఒక నీడలాగా కనిపించిందంట. ఓ సగం వరకు నీడుంది కాబట్టి అంతే ఉందేమో అనుకుని వాళ్ళు అక్కడ పెట్టిన తలుపుని తీసేసి పక్కకి మార్చారు. అయితే ఇంకొన్ని రోజులు పోగా ఆ స్తంభం నీడ వెనుక పడేదంట. గోడకి మించి మిగిలిన నీడ ఏదైతే ఉందో అది బయట ఉన్న మట్టి మీద పడేదట. అప్పుడు ఓకే ఈ స్తంభం ఇంకా ఉన్నట్లుంది అనుకుని అక్కడ ప్లైవుడ్తో పెట్టిన తర్వాత అదంతా ఒక స్తంభంలా ఆ గోడ మీద మనకు ఇప్పుడు కనిపిస్తున్నట్టు ఉంటుంది.
అలా ఒక 2 సంవత్సరాలు గడిచిన తర్వాత దక్షిణామూర్తి గుడి వెనుక కూడా ఇలాంటి నీడే మరొకటి కనిపించిందంట. అంటే స్వామివారి సాక్షాత్కారం అయిన తర్వాత దక్షిణామూర్తి కూడా కొలువయ్యారు అని ఇక్కడ వాళ్ళు నమ్ముతున్నారు. చూసారా, గర్భాలయం వెనుక నీడ కనిపించింది. ఇలానే దక్షిణామూర్తి గుడి వెనుక కూడా మనం ఇందాకే చూసాము. ఇంకా ఈ గుడిలో మరొక విశేషం ఉంది. అదేంటంటే మన స్వహస్తాలతో మనం శాలిగ్రామాలకి పూజ చేయొచ్చు. మరి మీరు కూడా అసలు ఆ నీడ ఎలా పడుతుంది, లేదా ఆ నీడ దేవుడి నీడే అని నమ్మితే ఆ గుడికి వెళ్ళాలి అనుకుంటే గుడి గూగుల్ మ్యాప్స్ లింక్ కామెంట్ సెక్షన్లో ఇచ్చేస్తా. అది క్లిక్ చేస్తే డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఓలా, ర్యాపిడో ఈ సర్వీసెస్ అన్నీ ఉంటాయి Tirupati bus stand, railway station నుంచి. సో ఈజీగా చేరుకుంటాం. అలా మనం తిరుపతి నుంచి టువర్డ్స్ తిరుచానూరు వెళుతూ మధ్యలో కట్ అయ్యి యోగి మల్లవరంలో ఉన్న గుడికి వస్తాం. అలా కాకుండా తిరుపతి తాజ్ హోటల్ దగ్గర నుంచి ఎలా రావాలి అన్నదానికి ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నట్టు వెళ్ళిపోవచ్చు. దారి పొడవునా శాలిగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయానికి దారి అని బోర్డ్స్ కనిపిస్తాయి. అలా వాటి సహాయంతో వెళ్ళిపోవచ్చు. అయితే ఈ గుడికి వెళ్ళాలంటే కనీసం 300 రూపాయలు మనం విడిగా చేతిలో పెట్టుకోవాలి. ఫోన్పేలు కూడా ఉంటాయనుకోండి. అలా ఆ 300 దేనికి ఉపయోగపడతాయి లేదా దేనికి ఖర్చు అవుతాయి అని అంటే అక్కడ ఉన్న మరకత శివలింగం, మరకత వెంకటేశ్వర స్వామి విగ్రహం, అలానే శాలిగ్రామాలు, వీటన్నిటికీ మన చేత వెండి చెంబుతో పాలనిచ్చి వాటితో అభిషేకం చేయిస్తారు. దానికోసం 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆ తర్వాత స్వామివారిని దర్శించుకున్నాక పసుపు, కుంకుమ, శాలిగ్రామాల మీద అభిషేకం చేసిన నీరు అని మూడు కలిపి 100 రూపాయలకి అమ్ముతారు. దాంతోపాటు స్వామివారికి దక్షిణ కనీసం 50 రూపాయలైనా ఇవ్వాల్సి వస్తుంది కదా. ఇలా 300 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక ఇవే కాకుండా యజ్ఞాలు, యాగాలు, ఎవరికి వాళ్ళు చేసుకునే చిన్న హోమాలు ఇవన్నీ కూడా ఇక్కడ నిత్యం జరుగుతూ ఉంటాయి. దేని కాస్ట్ దానికే ఉంటుంది. ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా వరకు రేట్లలో మార్పులు చేశారంట. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ కూడా మనస్ఫూర్తిగా పూజ చేసుకునేలాగా రేట్స్ ఉంటాయి అని చెప్పారు. కనుక వాటి గురించి మీకు సెకండ్ థాట్ అవసరం లేదు. ఇక మనం ఈ ఆలయానికి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే దీనికి ఏ రూపాయి కట్టనవసరం లేదు. ముందు ఆలయ ప్రవేశంలోనే ఇలా మన చేతికి ఒక దీపం ఇస్తారు. దాన్ని తీసుకొని మనం గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఆలయానికి ప్రదక్షిణగా వెళుతూ ఉంటే గర్భగుడి వెనుక మొదటి హారతి ఇవ్వాల్సి ఉంటుంది. వాటన్నిటి గురించి టీవీలో మనకు డిస్ప్లే చేస్తూనే ఉంటారు. అలానే అక్కడున్న వాళ్ళు కూడా మనకి దారి చూపించడం, ఏం చేయాలో చెప్పడం చేస్తూ ఉంటారు. ఇలా ప్రతి చోట టీవీలో కనిపిస్తున్నట్లుగా మనం హారతి ఇవ్వచ్చు. ఇది మొదటి హారతి గర్భగుడి వెనుక ఉన్న మాయా కాదు ఛాయా ధ్వజస్తంభానికి. ఇది సాక్షాత్తు స్వామి నేను ఇక్కడ ఉన్నాను అని నిరూపించడానికి, ప్రదర్శించడానికి మనకిస్తున్న ఒక సంకేతము అని దినేష్ స్వామి చెప్పారు. అలానే మొదటి హారతి ఇచ్చిన తర్వాత ఇలా చిన్నగా ఉన్న దక్షిణామూర్తి ఆలయం వెనుక వైపు రెండవ ఛాయా ధ్వజస్తంభం ఉంటుంది. అలా దక్షిణామూర్తికి ఆయనతో పాటు ఆయన ప్రతిబింబమైన ఛాయా ధ్వజస్తంభానికి హారతి ఇచ్చి తర్వాత విమాన వెంకటేశ్వరుడికి హారతి ఇవ్వడానికి వెళతాం. చూసారా, ఇది రెండవ ఛాయా ధ్వజస్తంభం అని ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. వీటి నీడకి కారణమైన వస్తువు ఏంటో నాకైతే ఎక్కడా కనిపించలేదు. మరి అది మీరు తెలుసుకోగలిగితే, తెలుసుకొని ఉంటే కామెంట్ చేయండి. ఇలా రెండవ హారతి ఇచ్చిన తర్వాత మూడవ హారతి విమాన వెంకటేశ్వరుడికి. ఇక నాలుగవ హారతి ఇచ్చే ముందు ఈ ఆలయంలోని మూడు విశేషాలు మాట్లాడుకుందాం. అది ఒకటి, మనం ధ్యానం చేసుకోవడానికి వీలుగా తాబేలు పీటలు ఇక్కడ ఉంటాయి. ఇక రెండవ విశేష, గర్భాలయంలో ఉన్న స్వామివారి విగ్రహం. అక్కడ పైన స్వామివారు, మధ్యలో శివయ్య, ఆ కింద అమ్మవారి రూపాలు మనకు దర్శనమిస్తాయి. అంటే భగవంతుడు మూడు స్వరూపాల్లో ఉన్న ఆయన ఒక్కరే అని చెప్పడమే దాని నినాదం. ఇక మూడవది, మనం మరకత వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పాలాభిషేకం చేసేటప్పుడు స్వామివారు కొంచెం మెల్లగా కళ్ళు తెరిచినట్టు అనిపించడం. మరి ఈ విధంగా మనమైతే 4 హారతులు ఇచ్చేసాము. తర్వాత ఈ దీపాన్ని ఆ యజ్ఞకుండంలోనే వేస్తాము. ఇది అయిపోయిన వెంటనే 150 రూపీస్ టికెట్ ఇస్తారు. దాని వలన మనం మరకత శివలింగానికి వాటికి అభిషేకం చేస్తాం. ఆ తర్వాత స్వామి దర్శనం, అది అయిన అనంతరం ఆ కుంకుమ పసుపు అమ్ముతారు. ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ విధంగా నాకైతే ఏకాదశి రోజు ఉపవాసం చేసి ద్వాదశి రోజు స్వామివారిని దర్శించుకొని మరకత లింగాలకి అభిషేకం చేసే అదృష్టం అయితే కలిగింది. అది యాదృచ్ఛికమో అదృష్టమో నాకైతే తెలీదు. నేనైతే తిరుపతిలో అంటే తిరుచానూరులో అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత తిరువణ్ణామలై వెళ్ళాలి అనుకున్నా. ఇంతలో యోగి మల్లవరం అని, అక్కడ ఉన్న పరాశరేశ్వర స్వామి అని ఇవన్నీ గూగుల్లో చూసిన తర్వాత ఆ పక్కనే ఉన్న శాలిగ్రామ వెంకటేశ్వర అంటే ఏదో పాతకాలం అనుకుని వచ్చాను. కానీ ఇది కొత్తగా కట్టిన గుడే. ఇందులో ఉన్న ఛాయా ధ్వజ స్తంభాలు మనకి ఆశ్చర్యం కలిగిస్తాయి, అలానే ఒక వంతు అనుమానం కూడా కలిగిస్తాయి. కాబట్టి ఇలా నేను రావడం, దినేష్ స్వామి ఉండడం, ఆయన కొన్ని చెప్పడం గుడి గురించి, నేను కూడా అభిషేకం చేసుకుని ఆ ప్రసాదం తీసుకొని తిరిగి రావడం జరిగింది. అయితే ఈ గుడిలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ప్రతి దగ్గర ఒక టీవీ ఉంటుంది, అందులో ప్రతిదీ డిస్ప్లే చేస్తూ ఉంటారు. ఇలా ఎవరు నైవేద్య సమర్పణ చేశారు వాళ్ళ వివరాలు అన్నీ కూడా ఫోటోతో సహా వస్తున్నాయి. అలానే స్వయంగా ఎవరికి వాళ్ళే హోమాలు కూడా చేసుకోవచ్చంట. ఇంతకీ మీరు కూడా వెళ్ళాలనుకుంటున్నారా?